శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం 1 పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలుపుకుంటే అది వృశ్చిక రాశిలోకి వస్తుంది. ఈ రాష్ట్రాధిపతి వచ్చేసి కుజుడు. ఈ విశాఖ నక్షత్రం 1వ పాదం వారు గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇకపోతే అనురాధ నక్షత్రం వారు 4 పాదాల వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఇకపోతే జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వారు వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. నేను ఈ దశలు పదే పదే చెప్తూ ఉంటాను. ఎందుకు చెప్తుంటానంటే మనకు జాతకరీత్యా దశ కనుక సరిగా ఉండదుంటే మన దిశ మారిపోతుంది. గోచారం అనేది తాత్కాలికంగా ఒక 6 నెలలు కానీ ఒక సంవత్సరం కాలం కానీ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి. కానీ జాతకాన్ని కనుక పరిశీలింపజేసుకుంటే అందులో లోపాలను వాటిని సరిచేసుకునే అంటే జీవితం సుగమనమైపోతుంది. ఎంతో కష్టపడుతూ ఉంటాం, కానీ మనం ఒక్కసారి జాతకాన్ని పరిశీలింపజేసుకొని దాని దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, మనకు ఉండబడే కష్టాలన్నిటికీ ఆ కారణం ఏమిటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని కనుక తెలుసుకుంటే జ్యోతిష్యం మానవాళికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇకపోతే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు 1వ పాదం వారు మాత్రం వారు కనకపుష్యరాగాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు 4 పాదాల వాళ్ళు నీలాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. అలాగే జ్యేష్ఠ 4 పాదాల వారు పచ్చని కనుక ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ మాసంలో వీరికి ఎలా ఉండబోతుంది, ఏ ఏ గ్రహాలు వీరికి కలిసి వస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు కలిసి రావట్లేదో గురించి మాట్లాడుతున్నాను. వీరికి ఆరవింట కుజుడు మంచి బ్రహ్మాండంగా ఆరవింట కుజుడు చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశి యొక్క అధిపతి వచ్చేసి కూడా కుజుడే కాబట్టి తనకు తాను బ్రహ్మాండంగా చేసుకుంటాడు. మానసిక ధైర్యము, దాంతోపాటు వీరికి రియల్ ఎస్టేట్ రంగం కానీ లేదా ఎలక్ట్రికల్ రంగం కానీ ఏదైనా వ్యాపారంలో కానీ మంచి లాభాలే వస్తాయి. దాంతోపాటు 7వ ఇంట గురువు ఉన్నాడు.
ఏడవ ఇంట గురువు ఉంటే గురుబలం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, మీకు కావలసిన నూతన గృహాలు, స్థల విక్రయాలు, ధనం కొనుక్కోవడం కానీ ఇంకా ఏదైనా కానీ మీకు అన్ని రకాలుగా వెసులుబాటు ఉంటుంది. ఒకటి కుజుడు కలిసి వస్తున్నాడు, దాంతోపాటు గురువు కలిసి వస్తున్నాడు కాబట్టి మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎనిమిదవ ఇంట శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఎనిమిదవ ఇంట ఉంటే కూడా మంచి లాభం కలుగుతుంది. మానసిక ధైర్యము, ప్రశాంతత, కుటుంబంలో ప్రేమ బంధాలు, దంపతుల మధ్య అనురాగాలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే చివరిగా 11వ ఇంట కేతు ఉన్నాడు. వీరికి 4 గ్రహాలు మంచిగా కలిసి వస్తున్నాయి. కేతు కలిసి వస్తే 11వ ఇంట ఉంటే మానసికమైన ఉల్లాసము, దేవాలయ సందర్శనాలు, తర్వాత ప్రయాణాలు అన్నీ అనుకూలంగా జరుగుతాయి. మొత్తానికి జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు ఉన్నాయి. 4 గ్రహాలు మీరు అనుకున్న తడుగా అవుతుంది. ఇకపోతే ఉద్యోగాల గురించి చూసే యువతి యువకులకు ఇది మంచి సమయము, బ్రహ్మాండమైన ఉద్యోగాలు వస్తాయి. ప్రయత్నించాలి. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకారం చేయడు. మన ప్రయత్నపూర్వకంగా చేస్తే ఆ భగవంతుడు మనకు అందిస్తాడు. షడ్భాగంతు మనుష్యానం సప్తమం దైవతం అంటారు. అంటే మనిషి మొదట 6 భాగాలు పనిని విభజించుకొని అతను కష్టపడి చేస్తే 7వ భాగానికి భగవంతుడు చేస్తాడు. కానీ మనం మొట్టమొదలే దీపం ముట్టించి అగరబత్తి వెలిగించి దేవుడా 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 అంటే జరగదు. ఖచ్చితంగా ఈ యొక్క గ్రహాలనేటివి దైవ స్వరూపాలే, దైవంలో ఒక భాగమే, దేవుడి యొక్క డిపార్ట్మెంట్స్ అవి. ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంట్ ఆ పరమేశ్వరుడు ఈ గ్రహాలకు అప్పచెప్పాడు, దాని పనితీరుని బట్టి ఉంటుంది. మనకు వచ్చే డిపార్ట్మెంట్ వాడు ఏ గ్రహం అయితే ఉంటుందో వాడు సవ్యంగా ఉండదంటే మనకు బాగా ఉంటుంది, లేకుంటే బాగా ఉండదు. ప్రత్యేకంగా ఈ గ్రహాలన్నిటి వేరేం కాదు, అంతా దైవ స్వరూపాలే. కాబట్టి నేను ఈ జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి చెప్తున్నాను, 100కు 100% వీరు అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్న తడుగా వస్తుంది. ముఖ్యంగా రెండో వివాహానికి ఎదురు చూసేవారు కానీ లేదా వివాహానికి ఎదురు చూసేవారు కానీ వీరికి బ్రహ్మాండమైన సంబంధాలు మ్యాచ్ అవుతాయి. ఇప్పుడు మాత్రం వివాహాలు లేకున్నా కానీ సంబంధాలన్నీ కుదురుతాయి. మీ ప్రయత్నాలు మాత్రం మానవద్దు. ఎందుకంటే కార్తీక మాసంలో ఉన్నాయి వివాహాలు, అప్పటిదాకా మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి మనం ముందే మ్యాచ్ కనుక సెట్ చేసి పెట్టుకునేది ఉంటే మీరు శ్రావణ మాసంలో మీ యొక్క కావాల్సిన ఎంగేజ్మెంట్ అని చేసుకోవచ్చు. ఇకపోతే మీకు రావాల్సిన బాకీలు కానీ, కోర్టు ద్వారా మీకు సంబంధించిన క్రయ విక్రయాలు కానీ, ఏవైనా లావాదేవీలు కానీ ఉంటే కుజుడు కేతు వల్ల మీకు స్పష్టంగా మీకు మంచి జరుగుతుంది, లబ్ధి పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వారికి వీసా పాస్పోర్ట్లు అన్నీ రెడీ ఉండి కూడా రాకపోవడం, లేదా అక్కడ టోఫెల్ రాయడం కానీ ఈఎల్స్ కానీ రాయడం రాకపోవడం అంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికి కూడా ఈ శుభసూచకము. మీరు ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది.
చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, గురుగారు జాతకాన్ని పరిశీలింపచేయాలంటే మీకు ఏమేమి డీటెయిల్స్ కావాలి, ఎలా చేయాలి అని చెప్తున్నాను. సంపూర్ణమైన జాతకాన్ని పరిశీలించాలంటే పుట్టిన పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయము, ఏ జిల్లాలో పుట్టారు, ఇవి తెలిసి ఉంటే జాతకాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏం చేస్తే బాగుంటుందనే అంశం ఖచ్చితంగా చెప్పవచ్చు. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ jatakam లేదు, నేను అప్పుడు మా నాన్నగారు రాయలేదు, ఎలా ఏమిటి నా సమస్య ఏమిటి అని అంటే మీ యొక్క పేరు, మీ యొక్క గోత్రము, దాంతోపాటు మగవారైతే కుడి చేయి హస్తరేఖలు, ఎడమవారైతే ఆడవారైతే ఎడమ చేయి హస్తరేఖలు ఉంటే ఈ హస్తరేఖల ఆధారంగా రేఖాశాస్త్రం ప్రకారంగా నా దగ్గర పురాతన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలలో మీ యొక్క హస్తరేఖలను పరిశీలించి ఏ దశ నడుస్తుంది, ఎలా నడుస్తుంది అని చెప్పేసి చెప్తాను. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కానీ టైం ఉండదు. టైం లేక వాళ్ళు గురుగారు టైం తెలియదు అన్నప్పుడు నాడీ జ్యోతిష్యం అని ఒకటి ఉంటుంది, భృగునాడి జ్యోతిష్యము. నాడి జ్యోతిష్యం వేరు, భృగునాడి జ్యోతిష్యం వేరు. దాని ప్రకారంగా కనుక మనం చెక్ చేసుకొని కానీ చేసుకుంటే మనకు ఏ సమయం అనుకూలమైంది, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయకూడదు, ఏం చేస్తే మనం బాగుపడతామన్న అంశం తెలుస్తుంది. ఇక వివాహాలు కాక కుటుంబంలో తగాదలుండి, అనారోగ్య సమస్యలుండి, లేదా ఆర్థికంగా సంపాదిస్తున్న నిలువ లేకుండా ఉండేది ఉంటే jatakam ద్వారా చక్కగా పరిష్కారం చేయవచ్చు. వందల మందికి, వేల మందికి ఇది చేశాను. ఇంకొక విషయం, మీకు నా నుండి ఈ జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పంపి చేస్తే కనీసం ఒక 5-6 గంటల సమయం, ఒక రోజు సమయం పడుతుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే ఒక గంట సమయం, గంటన్నర సమయం వెచ్చించవలసి ఉంటుంది. ఏదో ఇలా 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 అని చేసేది కాదు. జాగ్రత్తగా పరిశీలించి ఒక కంక్లూజన్కి వచ్చి చెప్తేనే కానీ ఫలితాలు వస్తాయి. కానీ రంగుల బట్టలు వేసుకొని ఇలా ఇలా ఓం నమః శివాయ అంటే కాదు. మీకు కావాలని అనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాతనే చెప్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.